ఏమండి బాబు, ఈ చేను చూసారా ఎంత పచ్చగా నిగనిగలాడిపోతుందో? ఆయ్, మీరు ఏమనుకుంటున్నారంటే ఈ రైతులు చాలా అదృష్టవంతులు, రోజు పచ్చదనాన్ని ఓ తెగ ఆస్వాదించేస్తారు, వీళ్ళ ఆరోగ్యాలు చాలా బాగుంటాయని మీరు అనుకుంటున్నారు కదండి. మీరు నిజంగా అదే కానీ అనుకుంటే పప్పులో కాలేసినట్టేనండి. నిజమండి, నేను చెప్తున్నా నమ్మండి బాబు. ఏం చేతంటే ఈ చేలన్నీ పైన పటారం, లోన్ రటారం. అవునండి, ఇగో చూడండి, ఈ పెద్ద ఆయన చూపిస్తున్నాడు చూసారా, ఈ చేను నెర్రలు ఎలా పగిలిపోయినాయో. ఎవడన్నా బాంబు ఎత్తే పగిలిపోద్ది భూమి చూడండి, అలా పగిలిపోయిందండి. ఇంతకన్నా దారుణం ఇంకోటి ఏమన్నా ఉంటుందండి? ఏమండో మాటలో పడిపోయి అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. ఇంతకీ ఇది ఎక్కడా ఏంటి అనే కదా మీరు అడగబోతున్నారు నన్ను. ఇంకెక్కడండి బాబు, కాకినాడ జిల్లా కాజులూరు మండలం అండి. ఏమండి, ఈ మండలంలో ఇరవై ఆరు గ్రామాలు ఉన్నాయండి బాబు. ఇరవై ఆరు గ్రామాల్లో చూసుకుంటే ఇదే తంతండి. ఎక్కడ చూసినా బీటలు వారేయటమే, ఎక్కడ చూసినా నీరు లేకపోవటమే. పాపం మన అన్నదాతలు, రైతన్నలు, రైతే రాజులు, వీళ్ళు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారో, గుల్లలతోటి ఇంజిన్లతోటి బోల్డు డబ్బు ఖర్చు పెట్టి నీరు తోడుకుంటున్నా కానీ ఫలితం ఉండలేదండి. ఇరిగేషన్ అధికారులు ఏమంటారో చెప్పమంటారా? వంతుల వారి విధానం, వంతుల వాళ్ళు నీరు వచ్చేస్తుంది అంటున్నారండి. కానీ ఇక్కడ ఏ విధానం అవుతుందో చెప్పమంటారా? నోరు ఉన్నవాడిదే నీరు అనే విధానం నడుస్తుందండి ఇక్కడ. అవునండి, ఇక నాకు రైతు చెప్పాడండి, అక్కడెక్కడ ఏలంలో అట ఓ పెద్ద అయినటండి ఆరు బోర్లు పెట్టుకుని నీరు తోడేసుకుంటున్నాడటండి ఆయన పొలానికి. మరి కింద ఉన్నటువంటి ఈ ఆరాటం దాకా కూడా నీరు రావట్లేదండి. మరి ఏమైపోతున్నారు సార్ మన ఇరిగేషన్ అధికారులు? బాబు బాబు బాబు, రైతుని ఏడిపించుకున్నాడు బాబు. ఇరిగేషన్ అధికారులు తమరు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో తెల్ల, కానీ ఒక్కసారి మా కాజులూరు మండలం వచ్చి ఈ పొలాలు చూసి వీళ్ళ కాస్త గుక్కు నీళ్ళు ఇవ్వండి. ఏం చేతంటేనండి, ఇప్పుడు సిరిపొట్ట దశలో ఉందండి. ఇప్పుడు నీళ్ళు లేదనుకోండి, పంట అంతా సర్వనాశనం అయిపోయి రైతు అప్పులు పాలైపోతాడండి. ఇంకా మీకు ఒక అసలు విషయం చెప్పనా, రైతు బాగుంటేనే మనం బాగుంటామండి. అన్నదాత సుఖీభావండి బాబు. ఇరిగేషన్ అధికారులు మరి ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో తెల్లదు, కానీ ఓ పాలు వచ్చి ఈ మండలంలో చూసి కొంచెం వాళ్ళకి ఓ గుక్కు నీళ్ళు ఇవ్వండి బాబు, మీకు ఎంతైనా పుణ్యం ఉంటుంది.